Ramarajyam T V ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మన రామరాజ్యం టీవీ స్టూడియోకి బ్రహ్మశ్రీ ఆధ్యాత్మికవేత్త జ్యోతిష్యరత్న అయినటువంటి శాస్త్రుల రాధాకృష్ణ శర్మ గారు మన స్టూడియోలో ఉన్నారు. వారిని ధర్మానికి సంబంధించిన ధర్మ సందేహాలను వారిని అడిగి మనం నివృత్తి చేసుకుందాం. నమస్కారం గురువుగారు.
నమస్కారం
గురువుగారు, మామూలుగా శివాలయంలో ప్రదక్షిణ ఎలా చేయాలి అన్నది చాలామందికి తెలియదు. అసలు శివాలయంలో శివ అంటే ప్రదక్షిణ ఎలా చేయాలి అంటే సోమసూత్రం ఉందని విన్నాను, దాన్ని దాటకూడదు అన్నారు, మన అందరికీ తెలియదు కదా. అంటే ఏ విధంగా శివాలయ ప్రదక్షిణ ఎన్నిసార్లు చేయాలి, ఎలా చేయాలి అనేది కొద్దిగా వివరిస్తారా?
తరచుగా మనము శివాలయానికి వెళ్ళినప్పుడు ముందుగా మనము చేయవలసినటువంటి ఒక పని ఏంటంటే కాళ్ళు కడుక్కోవడం. అటు తర్వాత నవగ్రహాల దగ్గరికి వెళ్ళి వాటిని తాకకుండా వాటి చుట్టూగా ప్రదక్షిణాలు చేసి మరల కాళ్ళు కడుక్కొని మనం ఏ ప్రధాన దేవుడి దగ్గరికి మనం వెళ్తామో అక్కడికి వెళ్ళి వారిని నమస్కారం చేసుకోవాలి. ఇది శాస్త్రీయం యొక్క ధర్మం. మరి శివాలయమే ఉంది, మనం ఆ శివాలయం చుట్టూ ప్రదక్షిణాలు ఎలా చేసుకోవాలనేది వారి యొక్క ప్రశ్న. మరి కాబట్టి శివునికి ముందుగా నమస్కారం చేసేటప్పుడు నందికి వెనుకగా ఉండి నందికి నమస్కారం చేసుకొని శివునికి ఒక మూడు నమస్కారాలు చేసి కుడి చేతి మీద నుండి అలా చుట్టుగా వెళ్ళి సోమసూత్రం అంటారు, సోమసూత్రం దగ్గరికి వచ్చి మళ్ళీ రివర్స్గా మళ్ళీ సోమసూత్రం వరకు వచ్చి అలా ఒకసారి ప్రదక్షిణం అవుతుంది. దీనిని చండీ ప్రదక్షిణ అంటారు. మరి కాబట్టి సోమసూత్రం దాటి ఆ నీళ్లు పారేటువంటి వాటిని దాటి ప్రదక్షిణం చేయకూడదని శాస్త్రం. మరి కాబట్టి శివుని ప్రదక్షిణం చేసి సోమసూత్రం వరకు వచ్చి మళ్ళీ రివర్స్గా వచ్చి సోమసూత్రం నుండి దగ్గరికి వచ్చేసి నందికి నమస్కారం చేసుకొని వలన ఇదొక ప్రదక్షిణం. ఇటువంటి ప్రదక్షిణాలు మూడు కానీ తొమ్మిది కానీ పదకొండు కానీ మనం చేసినందువల్ల శివుని యొక్క అనుగ్రహం అనేది మనకు కలుగుతుంది. ఒక్కొక్క ప్రదక్షిణానికి ఒక్కొక్క ఫలితం అనేది ఉంటుంది. శివునికి నమస్కారం చేసుకొని మొదటిసారి ప్రదక్షిణం చేసుకొని నందికి దగ్గరికి వచ్చేసి నంది కుడి చెవిలో మనం ఏదైతే అనుకుంటున్నామో సమస్యను ఆ యొక్క నందికి చెప్పడం వలన మనకు జరిగేటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి అనుకూలిస్తాయని చెప్పని శాస్త్రం యొక్క వచనం. మళ్ళీ రెండవ ప్రదక్షిణం చేసేసి రెండవసారి నంది చెవిలో చెప్పాలి. ఈ విధంగా రెండు కోరికలు మనం కోరుకోవాలి. మరి మూడవ ప్రదక్షిణలో కోరుకునేటువంటి విషయం ఏంటంటే అందరూ బాగుండాలి, శివానుగ్రహం అందరికీ కలగాలి, మీ యొక్క అనుగ్రహం వల్ల ప్రజలందరూ కూడా బాగుండాలి స్వామి అని మూడవ ప్రదక్షిణలో శివుని కోరుకోవాలి. ఈ విధంగా శివుని యొక్క ప్రదక్షిణములు ఇటువంటి విషయాలు అనేటివి దాగి ఉన్నాయి. మరి ప్రదక్షిణాలు చేసేటప్పుడు ఎటువంటి తప్పులు చేయకూడదు. అవి ఏం తప్పులంటే గర్భగుడిని తాకుతూ ప్రదక్షిణం చేస్తూ ఉంటారు. మరి కాబట్టి ఎటువంటి విషయంలో కూడా గర్భగుడిని అనేటివి ప్రదక్షిణం చేస్తున్న వాళ్ళు తాకకుండా ప్రదక్షిణాలు చేయాలి. శివుని గర్భగుడినే కాదు, ఏ దేవాలయంలోకి వెళ్ళినా కానీ గర్భగుడి వెనక భాగాన్ని తాకుతూ ప్రదక్షిణాలు అనేటివి చేయకూడదు. దూరం నుంచి ప్రదక్షిణాలు చేసుకొని మీ యొక్క కోరికలను స్వామివారికి నివేదించినట్లయితే అనుకూలమైనటువంటి ఫలితాలు మనకు కలిగి సుఖమైనటువంటి యొక్క జీవనం అనేది మనకు కలిగి ఉంటుంది. మరి కాబట్టి శివుని దేవాలయానికే వెళ్ళినప్పుడు ఈ యొక్క ప్రకారంగా ప్రదక్షిణాలు చేసుకోవాలి. మరి ఇంకా ఏ దేవాలయానికి వెళ్ళినా విష్ణుమూర్తి దేవాలయానికి వెళుతాం కాబట్టి మరి అక్కడ కూడా దారం ఉంటుంది కదా, అభిషేక నీళ్లు వెళ్తూ ఉంటాయి. మరి వాటిని కూడా దాగితే కూడా పాపమే కదా. శివునికి ఒక రీతి, ఆ దేవాలయానికి ఒక రీతి అనేటువంటి అవకాశం అడగటానికి ఎక్కువగా ఉంటాయి. మరి కాబట్టి అది కూడా తప్పే. కాబట్టి విష్ణుమూర్తి ఆలయంలో కానీ దుర్గా ఆలయంలో కానీ అక్కడ పెట్టినటువంటి యొక్క సోమసూత్రం గుండం ఏదైతే ఉందో అది లోపలికి దొబ్బుతారు. ఆ నీళ్ళు అనేటివి భూమిలో కలిసిపోతూ ఉంటాయి. శివుని యొక్క విషయం అదే కాదు, పానగొట్టం అనేది అమ్మవారు, లింగం అనేది స్వామివారు. కాబట్టి ఈ లింగ భేదంలో ఏముంటుందంటే స్వామివారు అమ్మవారు ఇద్దరు కూడా కొలువై ఉంటారు. కాబట్టి వారి యొక్క స్నానం అనేది అభిషేకం వల్ల నీళ్లు బయటకు వస్తాయి. కాబట్టి వారి తీర్థం అనేది మనం తొక్కడం వల్ల అపవిత్రమైనదిగా మనం భావించుకోవాలి. దాని వలన వ్యతిరేకమైనటువంటి ఫలితాలు అనేటివి మనకి కలిగి ఉంటాయి. కాబట్టి ఈ విషయం అందరూ తెలుసుకొని శివాలయంలోకి వెళ్ళినప్పుడు ఈ యొక్క ప్రదక్షిణాలు చేసుకోవాలి. విష్ణుమూర్తి కానీ రాముల వారి కానీ దుర్గా గుడికి వెళ్ళినప్పుడు ప్రదక్షిణాలు పూర్ణంగా చేసుకున్నా కానీ ఎటువంటి దోషాలు అనేటివి మనకు ఉండవు.
చాలా చక్కగా వివరించారు గురువారు, ధన్యవాదాలు.